మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా తెలంగాణ సాయుధ పోరాటంలో దళితుల పాత్ర 1946 నుండి 1951 అనే అంశంపై విశ్రాంత ఆచార్యులు కె రామకృష్ణ పర్యవేక్షణలో చేసిన పరిశోధనకు గాను నల్లగొండ జిల్లా Munugode మండలం కొరటికల్ గ్రామానికి Koratikal Village చెందిన శిర్గమళ్ళ క్షేత్రయ్య, భాగ్యమ్మ కుమారుడు శిర్గమళ్ళ Kishore, షిర్గామల్ల Kishore కు ప్రతిష్టాత్మక Osmania University చరిత్ర శాఖ విభాగం Doctorate అందజేసింది. Kishore షిర్గామల్ల Kishore 1 నుండి 7వ తరగతి వరకు కోరకటికల్ ప్రాథమిక పాఠశాలలో, 8 నుండి 10 వరకు జెడ్పీహెచ్ఎస్ Munugode లో విద్యాభ్యాసం పూర్తి చేశారు. తర్వాత హైదరాబాద్ లో ఇంటర్, డిగ్రీ చేసి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ చరిత్ర పిహెచ్డి పూర్తి చేశారు. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించడంతో పలు కేసులు కూడా ఎదుర్కొన్నారు. పరిశోధన సమయంలో పలు జాతీయ, అంతర్జాతీయ సదస్సులలో పాల్గొని పరిశోధన పత్రాలు సమర్పించారు. Kishore Doctorate పొందిన సందర్భంగా Osmania University social science dean, arts college principal professor Arjun Rao, చరిత్ర శాఖ ఆచార్యులు లావణ్య, ఇందిర, రమేష్, బండి శ్రీనివాస్, స్నేహితులు నాగరాజు, లక్ష్మీనారాయణ, రాజు, వెంకన్న తదితరులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.